Hi friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఈరోజు అయితే మన వ్లాగ్లో రెసిపీలు వచ్చేసి అయితే జొన్న రవ్వ ఇడ్లీ, తర్వాత అయితే బిర్యానీ అయితే చేస్తున్నా. ఇంకా బిర్యానీ కోసం అయితే బిర్యానీ అనేసి ఉల్లిపాయ అయితే కట్ చేసి వేయించి పెట్టేసుకున్నా. కాకపోతే మా పిల్లలు కొంచెం మళ్ళీ పలావ్ లాగా చెయ్యి, అట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి అంటున్నారు. అన్నీ నేను ఒక ప్లాన్ చేసుకుంటే వాళ్ళు ఒక ప్లాన్ అంటారు అనమాట. అందుకే ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ కానీ కొంచెం వేరేలాగా చేద్దాము. ఇక దానికోసం అయితే చూడండి, మంచి కొత్తిమీర పుదీనా అయితే కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా. ఇక పచ్చిమిర్చి కూడా ఇక ఈ రకంగా ఇట్లా అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. వీళ్ళకు ఇడ్లీ అయితే చేసి ఇచ్చేసి మధ్యాహ్నం ఈ రోజు అయితే లంచ్లోకి చికెన్ బిర్యానీ బాగుంటుంది. ఇలా కూడా టేస్ట్ ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం చేంజెస్ చేసుకోవచ్చు కదా. అట్లా నేనైతే చేసే దాంట్లోనే కొంచెం కొంచెం వెరైటీలు చేస్తా. ఇంక ఇవి కట్ చేసుకున్నాక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే రేపటి కోసం అయితే జొన్న రవ్వ ఇడ్లీ అయితే చేస్తున్నా. ఇంకా ఇడ్లీ వచ్చేసి ఊకే రవ్వ ఇడ్లీ అవుతుంది కదా, ఈ మధ్య రాగి ఇడ్లీలు అవి తక్కువైనాయి. ఇంకా అప్పుడప్పుడు అయితే చేసుకుంటాం కదా. ఇగో జొన్న జొన్న ఇడ్లీ కోసం అయితే జొన్నలు ఏం అవసరం లేదు. మనం మామూలు ఇడ్లీ ఎట్లయితే చేసుకుంటామో ఇంకో సేమ్ దానిలాగానే ఒక గ్లాస్ మినపప్పు అయితే తీసుకున్నా. ఒక్క గ్లాస్కి కొంచెం తక్కువ తీసుకున్నా, ఎందుకు అంటే రవ్వ రెండే గ్లాసులు ఉంది కాబట్టి ఒక గ్లాస్ మినపప్పుకి అయితే రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ అయినా జొన్న రవ్వ అయినా ఏదైనా అయితే. ఇది నేను ఇంట్లో తయారు చేసిన జొన్న రవ్వ అయితే కాదు, చేంజ్ ఉంటుంది కానీ బాగుంటుంది. ఇది సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నా నేనైతే జొన్న రవ్వ. ఇంట్లోనే జొన్నలతో చేసుకుంటే ఏంటంటే కొంచెం స్మూత్గా రాలేవు, గట్టిగా వచ్చినాయి, అందుకే పిల్లలు ఎక్కువ తింటలేరు అనేసి ఇడ్లీ రవ్వకు బదులుగా జొన్న రవ్వ అయితే తెప్పించుకున్నా. ఇక దానికోసం అయితే కొలతలు అయితే ఇంతే. ఒక వన్ స్పూన్ అయితే మెంతులు వేసుకుంటే మంచిగా ఉంటుంది అంటారు, అందుకే ఒక వన్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నా. దాంట్లో మినపప్పు, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ కాదు, జొన్న రవ్వ. ఇంకా వీటిని అయితే మంచి నీట్గా కడిగేసుకొని నానబెట్టేసుకోవాలి. టైం వచ్చేసి మధ్యాహ్నం వన్ అవుతుంది. ఇంకా evening seven eight o'clock వరకు అయితే నానబెట్టేసుకొని నైట్ రుబ్బి పెట్టేసుకోవడమే. మంచిగా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలి పప్పు రవ్వ.
కడిగేసుకొని ఇంకా నానబెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నానబెట్టేసుకున్నా కదా, ఒక స్పూన్ మెంతులు, మినపగుళ్ళు ఇంకా మంచిగా నానిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇందులోనే మనకు ఇడ్లీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇట్లా మెత్తగా పట్టేసుకోవాలి మినపపిండి. ఇంకా రవ్వ వచ్చేసి గట్టిగా పిండేసుకొని నానితేనే మంచిగా ఉంటుంది రవ్వ. ఇంకా చెంచాతో కన్నా చేయితోనే మంచిగా వస్తుంది. కొంచెం కలర్ వేరైతే అంతే, సేమ్ మన ఇడ్లీ రవ్వతో చేసినట్టే ఉంటుంది. అదే జొన్నలు నానబెట్టి చేస్తే కొంచెం అంత సాఫ్ట్గా కావట్లేదు. అందుకని నేనైతే ఇక రవ్వ తెప్పించుకున్నా, జొన్న రవ్వ. ఇట్లా మంచిగా కలిపేసి పెట్టేసుకుంటే ఇంకా రేపు పొద్దున్న వరకు అయితే మంచిగా పొంగుతుంది. సోడా కూడా అయితే ఏం వేయలేదు, చలికి కొంచెం వేస్తేనే మంచిది, కానీ ఏం కాదు పొంగుతుందని నేనైతే ఏం వేయట్లేదు, కొంచెం పొంగినా సరే అనేసి. ఇట్లా చుట్టూరా ఏం లేకుండా మంచిగా నీట్గా పెట్టేసుకొని కలిపేస్తే అయిపోతుంది, అంతేనా? ఇంకా నాకైతే ఇట్లా పెట్టుకోవడం అలవాటు, ఎందుకు అంటే పొంగిందనుకో ప్లేట్లోనే పొంగుతుంది అన్నట్టుగా ఇట్లా టైట్గా మూత పెట్టేసి పెట్టేసుకోవడం. ఫ్రెండ్స్ ఇంకా నైట్ అయితే నానబెట్టేసినాం కదా పిండి, చూసిరా సోడా వేయకున్నా కానీ ఎంత మంచిగా పొంగిందో జొన్న ఇడ్లీలకి. ఇంకా మంచిగా కలిపేసేయాలి. నేను మామూలుగా ఇడ్లీ రవ్వ అయితే నీళ్ళు వంపేసి మినపపిండి అందులో వేసేస్తా. ఇది జొన్న రవ్వ కాబట్టి మంచిగా గట్టిగా వాటర్ అన్ని పోయేటట్టు చేసి పిండేసుకున్నా. ఎందుకంటే పిండి దీనికంటే కొంచెం లూజ్ ఉన్నా కానీ ఇడ్లీ అయితే మంచి రాదు. పిండి చూసుకోండి ఇట్లా ఉండాలి. ఇంకా ఇడ్లీ పాత్రకైతే ఆయిల్ రాసేసుకోవాలి. నేను రాసేసుకున్నా, ఆయిల్ రాసుకున్నది మీకు ఏం చూపించలేదు. ఇది ఫస్ట్ ప్లేట్ కాబట్టి నేను కొంచెం తక్కువనే పెడతాను, కింద ఒక్కొక్కసారి వాటర్ వస్తాయి అనేసి. రవ్వ ఒక్కటి మనం ఇంట్లో తయారు చేసుకోకుండా బయట తెచ్చుకున్నాం అనుకో, సేమ్ మనకు మామూలు ప్లేన్ ఇడ్లీ లాంటి టేస్టే ఉంటాయి ఇవి. కొంచెం ఇంట్లో తయారు చేసుకొని జొన్నలు వేసుకుంటేనే కొంచెం సాఫ్ట్గా రావు.
ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ ఈరోజు నా వంట ఇడ్లీని, ఎందుకంటే టైం కూడా సిక్స్ థర్టీ అయిపోతుంది, ఎయిట్ ఓ క్లాక్ వరకు వెళ్ళాలి కదా పిల్లలు. ఇంకా వాటర్ వేసేసి చింతపండు వేసిన చూసారా, ఇట్లా చింతపండు వేయడం వల్ల నల్లగా కట్టులాగా కాదు, ఆ నల్లది ఏంటంటే అది మాడిపోయింది. ఇంకా సేమ్ మనకి ఇడ్లీకి మామూలు ఇడ్లీకి ఎంత టైం పడుతుందో దీనికి కూడా అంతే పట్టింది. చూడండి, ఇంక ఇట్లా ఒత్తి చూసుకోవాలి, ఎంత మెత్తగా మంచిగా అయినాయి కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టేసుకొని దించేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇట్లనే ఉంచుకున్నాం అనుకో లోపల దమ్ముకైతే అవుతాయి. ఇంకా నేనైతే దాంట్లోకి సాంబార్ చట్నీ చేస్తున్నా. సాంబార్ కోసం అయితే కందిపప్పు పెట్టేసుకున్నాను. ఇంకా చూసిరా ఫ్రెండ్స్ ఎంత ఈజీగా వస్తుందో. ఇంకా పప్పు ఎంత పొంగిపోతుంది. పల్లి చట్నీ పల్లి చట్నీ కోసం అయితే పచ్చిమిర్చి వేయించి వేసేసుకున్నా. అట్లనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను, సాల్ట్ అంతే. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకోవడమే. సాంబార్ అయితే అవుతుంది. ఇంకా ఇడ్లీ చట్నీలో పోపు రెడీ అయిపోయింది. పచ్చడి రెసిపీ అయితే షేర్ చేయలేదు. ఇంక ఇడ్లీకి సాంబార్ కూడా అయితే మంచిగా ఉంటుందని చేసేసిన ఫ్రెండ్స్. ఇంకా జొన్న రవ్వ ఇడ్లీలు అయితే చేసిన ఇస్తున్నా కదా, ఇంత పిండి అయితే మిగిలింది. ఇంకా ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇక వంట దగ్గరకు అయితే వెళ్ళాలి. వంట ఏంది అనేది అయితే డిసైడ్ చేయలేదు, చెప్తా. ఇంకా నల్ల వస్తుంది, ఆ నల్ల హడావిడి ఎక్కువ ఉంది, ఇక అందుకే ఇక్కడ చూడండి, ఇక బిందెలన్నీ దోముతూ ఇక్కడ పెట్టేసిన. ఇంక ఇక్కడనే దోమేసేస్తాను. చాలా హెవీగా ఎక్కువ ఉంటే టైం ఉంటే మంచిగా అక్కడ కూర్చొని క్లీనింగ్, లేదంటే మాత్రం ఇందులోనే.
ఇంకా చికెన్ బిర్యానీ కోసం అయితే నేనైతే కేజీ చికెన్ తీసుకున్నా. కేజీకి కేజీ కరెక్ట్ రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ ఏం కాదు, మామూలుగా ఇంట్లో ఉన్న సన్న బియ్యమే. ఇంకా ఫస్ట్ అయితే రైస్కి సరిపోయేంత సాల్ట్ వేస్తున్నా. మూడు గ్లాసులకి మూడు స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పుదీనా, మంచిగా బియ్యం అయితే నానబెట్టేసుకున్నా. ఈ చికెన్ బిర్యానీకి వచ్చేసి మనకి చికెన్ నానుకున్నా సరే ఇంకా అన్నీ అయితే తెలుసు కదా, ఇలాచి, సాజీరా, లవంగ, దాల్చిన చెక్క అన్నీ మనకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక వన్ స్పూన్ ధనియాల పొడి. బా దీంట్లో కూడా ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడే స్టవ్ అయితే అంతా నీట్గా చేసుకున్నా, ధనియాల పొడి జారిపోయి పడిపోయింది. ఇంట్లో చేసింది కొంచెం ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ఇంకా ఇవన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడే స్టవ్ ఆన్ చేసేసిన కదా, ఇంకా మూత పెట్టేద్దాం. దీనికోసం అయితే పెద్ద బౌల్ పెట్టేసిన. ఇంకా ఆయిల్ మనకు కేజీ రైస్ కేజీ కాబట్టి కొంచెం బిర్యానీ కదా, ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక ఆరు టేబుల్ స్పూన్స్ వేస్తున్నా నేనైతే. వేసినాను. దీంట్లో అయితే నేను మసాలా దినుసులు ఎక్కువ వేయట్లేదు. ఒక వన్ స్పూన్ సాజీరా ఒక్కటే వేస్తున్నా. ఎందుకంటే హెవీ మసాలా అయితే హెల్త్లో హెల్త్కి పడట్లేదు కాబట్టి కొంచెం కొంచెమే వేస్తున్నాను. అయితే దీంట్లో మనకు సాజీరా వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇదిగోండి ఇలా మనం ఎట్లయితే చేస్తామో సగం తినేసిరు మా పిల్లలు. అయితే ఇట్లనే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కాకపోతే నేను వేరేలాగా బిర్యానీ అనుకున్నా కదా, ఇక పిల్లలు అంటే మళ్ళీ మార్చేసినాను. అందుకోసమని ఇంకా సపరేట్గా ఉల్లిపాయలు ఏం చేస్తలేను. ఇట్లా ఇప్పుడు నేను చేసే బిర్యానీకి అయితే ఇదే ఆయిల్లో ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను సపరేట్ చేసి పెట్టుకున్నందుకు ఇవి తర్వాత వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకైతే పచ్చిమిర్చి ఎక్కువ పడుతుంది కొంచెము. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా పైన చల్లుకోవడానికి కొన్ని తీసి పెట్టుకొని మిగతా ఉల్లిపాయలు.
ఇంకొక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half teaspoon అయినా సరే, కొంచెం బిర్యానీ కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకా పసుపు, ఇంకా సాల్ట్, కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, స్పైసీ తగ్గట్టుగా చూసి వేసుకోండి కారము. నేనైతే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నా. కొంచెం స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టేయాలి. ఇంకా ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు. ఈ బిర్యానీ మనం బాయిల్ చేసి చేస్తున్నాం కాబట్టి కొంచెం పెరుగు తక్కువనే పడుతుంది. మామూలుగా దమ్ చేసే బిర్యానీకి అయితే పెరుగు ఎక్కువ పడుతుంది. ఈ ఉండలు లేకుండా ఈ నూనెలనే ఉడికిపోతుంది. దీన్ని ఇట్లా ఉడకబెడదాం. ఇప్పుడు ఈ పెరుగు ఉండలుండలు వెళ్ళిపోతుంది. ఇట్లా కలపడానికి ఇబ్బంది అనుకుంటే పెరుగు ఫస్టే కలిపి వేసేసుకోండి, అప్పుడు కొంచెం కూడా ఉండల్లాగా అనిపించదు అసలు. ఇప్పుడు ఇవి మంచిగా ఆయిల్లో ఉడికినాయి కదా, ఇప్పుడు వాటర్ లేకుండా చికెన్ వేసేసుకోవాలి. బిర్యానీ కాబట్టి కొంచెం ముక్కలు పెద్దగానే ఉన్నాయి. ఇంకా చికెన్ కూడా మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా దీన్ని వదిలేయడమే. ఎందుకంటే చూసారా ఇంత ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం దాంట్లో నుంచి వాటర్ కూడా ఊరి అదే ఉడుకుతుంటుంది. మధ్య మధ్యలో మనం కలుపుకోకున్నా సరే కొంచెం ఉడుకు పట్టే వరకు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇదిగోండి కొంచెం ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసినాం అనుకో, ఇగో ఇక్కడ మనకు రైస్ ఉడికే లోపట ఆ చికెన్ కూడా మంచిగా ఉడికిపోతుంది. అయితే నీళ్లు మరుగుతున్నప్పుడు కూడా మనం రైస్ వేసుకోవచ్చు. ఇక నేను ఒకటేసారి ఇట్లా కడిగి పెట్టేసుకున్నా, మనకు అన్ని ఈజీ మెథడ్లో కావాలి కదా అట్లా. ఈ రెండు నిమ్మకాయలు పిండేసుకున్న తర్వాత ఇంకా ఇది ఎవరెస్ట్ చికెన్ బిర్యానీ మసాలా ఒక టూ స్పూన్స్. ఇదిగోండి ధనియాల పొడి, గరం మసాలా మీకు చూపించడం కోసం అనేసి నేను ప్లేట్లో వేస్తున్నా. గరం మసాలా చాలా ఘాటు ఉంది, అందుకే కొంచెం వేస్తున్నా. రైస్లో కూడా వేసిన కదా. ఇంకా దీంట్లో అయితే నేను హోల్ గరం మసాలా ఏం వేసుకోలేదు, సాజీరా తప్ప.
కొంచెమే.
ఇప్పుడు ఇవన్నీ కలిపేసి ఇందులో వేసి మళ్ళీ ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం చిన్న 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 టిప్స్తో వేరే వేరేగా చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మనకు మారుతుంది. ఇంకా కొన్ని రైస్ ఉడుకుతుంటే ఒక రెండు మూడు చెంచాలు బియ్యం కడిగిన నీ బియ్యం ఉడుకుతున్న నీళ్లు వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్ కోసం అనేసి ఇవి ఇట్లా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికింది. దీన్ని ఇప్పుడు మంచిగా మనం మామూలుగా అన్నం ఎట్లా వంపేస్తామో అట్లా వంపేసుకుంటే లోపల ఉన్న మసాలాలు, కొత్తిమీర అవి ఏమి బయటికి వెళ్ళవు. ఇంక ఇప్పుడైతే గిన్నె కింద దింపేసిన తర్వాత కూడా ఇట్లా ఉడుకుతుందో చూడండి. ఇంకా చూడండి, ఒక్కసారి ఇట్లా మంచిగా కలిపేసుకొని ఇట్లా పీసులన్నీ మంచిగా చేసేసుకొని ఇంకా రైస్ వేసేసుకోవడమే. పెట్టుకో. ఫస్ట్ అయితే హాఫ్ రైస్ వేసేసుకుంటున్నా. ఇంకా హాఫ్ రైస్ వేసేసుకొని కొత్తిమీర, ఉల్లిపాయ. అయితే ఫుడ్ కలరు ఎక్కువ మంచిది కాదు అన్నట్టుగా నేనైతే పసుపు వేస్తున్నాను కొద్దిగా. కొద్దిగా ఆయిల్. ఇంకా లాస్ట్కు పైకి వెళ్ళి మళ్ళీ సాజీరా కూడా ఏం వేసుకునే అవసరం లేదు, ఎందుకంటే నేను మంచిగా వంపేసిన కదా, మనకు అసలు సాజీరా అనేది బయటకే వెళ్ళదు.
కొత్తిమీర, పుదీనా, ఇంకా పైనుంచి మళ్ళీ ఒక నిమ్మకాయ. అయితే ఆయిల్కు బదులుగా పైన నెయ్యి వేసుకోండి. నేను నెయ్యి మర్చిపోతున్నా, నేను మొత్తం నెయ్యి దేవుడి దగ్గర పెట్టేసినాను. చికెన్ ముట్టుకున్న తర్వాత నాకు గుర్తుకొస్తుంది. లాస్ట్ టైం <laughs> బిర్యానీ చేసినప్పుడు అట్లనే అయింది, ఇప్పుడు కూడా అట్లనే అవుతుంది. ఇంకా ఇప్పుడు నెయ్యికి బదులుగా నేను ఆయిల్ వేస్తున్నా. నెయ్యి వేసుకోండి, నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. ఇంకా ఇదే పసుపు వేసేస్తున్నా. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉండని. మనం మామూలుగా దమ్ము దమ్ బిర్యానీ చేసేటప్పుడు అయితే నేనైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేస్తా. ఇంకా దీనికైతే అవసరం లేదు, మనకు ఫస్ట్ ఉడికింది కాబట్టి టైం చూసుకొని దమ్ పెట్టేసినప్పుడు ఇట్లా ఏదైనా వజన్ పెట్టేసుకోండి. పిండి క్లాత్ కట్టడం అట్లాంటివి చేస్తారు, కానీ నేను అట్లాంటి రిస్క్ పనులు ఏం చేయను. ఇంతే ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ చూడండి, ఇప్పుడు హై ఫ్లేమ్ ఉంది కదా, ఇదిగోండి ఇట్లా మీడియంలో పెట్టేసేసేయండి, ఇంత సరిపోతుంది. ఇప్పుడు మీరు ఏంటంటే దీన్ని టైం చూసుకోండి. మనం ఫస్ట్ ఉడకబెట్టినాం కదా, పదిహేను నిమిషాలు మూత తీయకుండా గాలి పోకుండా టైం చూసుకొని వదిలేయండి. పదిహేను నిమిషాలలో మంచి దమ్కి అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మంచిగా కనిపిస్తుందా? కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇంకో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసిన. స్టవ్ ఆఫ్ చేసి కూడా మనం దీన్ని ఏం చేయొద్దు, ఇంకొక పది నిమిషాలు ఇట్లనే వదిలేసినాం అనుకో మంచిగా ఆవిరైతే మంచిగా పడుతుంది. చూసిరా, పది నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దాన్ని వదిలేద్దాం. ఫ్రెండ్స్ ఇంకా చూసేద్దామా? నేను ఇంక ఈరోజు అయితే దీంట్లో కలిపేస్తున్నా. అయితే ఎప్పుడైనా కలపను, కానీ ఈసారి అయితే కలిపేస్తున్నా. చూసారు ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. ఇక ఒక్కసారి కలిపేసినామంటే ఇక మళ్ళీ కలపొద్దు, సైడ్ నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. చూసిరా ఫ్రెండ్స్, ఇంకా కలిపేసిన తర్వాత కూడా ఎంత మంచిగా వచ్చిందో. ఇంక ఇప్పుడు సైడ్కి అయితే మంచి ఉల్లిపాయలు పెట్టుకొని
టేస్టీ టేస్టీగా తినొచ్చు.
టేస్టీ టేస్టీగా తినొచ్చు. చూసిరా మంచి కలర్ తోటి ఎక్కడ మాడకుండా ఏం లేకుండా మంచిగా ఆయిల్ అన్నీ మంచిగా సరిపోయినాయి. ఇదిగోండి, ఇంక ఇప్పుడు సైడ్ నుంచి పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా వేడిగా ఉంది, మీకు పీస్ కూడా అయితే చూపిస్తున్నా. మంచిగా ఉడికిపోతుంది మనం ఇట్లా. ఇవ్వండి టేస్ట్ అయితే ఫస్ట్ నేనే టేస్ట్ చేస్తా.
సూపర్ ఉంది, ట్రై చేసుకోండి. ఇంకే ఓకే ఫ్రెండ్స్, ఇదే ఈరోజు అయితే మన వీడియో. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రోజు తీయడానికి అయితే ట్రై చేస్తా. రోజు మన వ్లాగ్స్లో అయితే లంచ్ బాక్స్ రెసిపీస్, చట్నీస్ అన్నీ అయితే షేర్ చేస్తుంటా. ఓకే మరి బాయ్.